Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ఉన్నాం. ఈ ఉదయకాలం మనం ధ్యానం చేయబోయే వాక్యము శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు మన దేవుడు. శాపము ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు, చీకటిని వెలుగుగా మార్చే దేవుడు, మారో అనుభవాన్ని మధురముగా మార్చే దేవుడు, వంకర త్రోవలను సరళము చేసే దేవుడు. ఆయన మార్పు లేని దేవుడు. ఆయన అంటాడు మలాకి మూడో అధ్యాయం ఆరు వచనంలో, యెహోవా నేను మార్పు లేని వాడిని కనుక యాకోబు సంతతి అయినటువంటి మీరు లయము కాలేదు అని అంటాడు. అలాంటి మార్పు లేని దేవుడిని మనము, సృష్టికర్త అయిన దేవుడిని మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన మన జీవితాలు ఏ విధంగా చేయగలడంటే శాపగ్రస్తమైనటువంటి మన జీవితాల్ని ఆశీర్వాదకరంగా ఆయన మార్చగలిగిన దేవుడు. చూడండి, ఆనాడు దేవుడు ఆదామును అవ్వను సృష్టించాడు. వారు చేసినటువంటి ఆ తప్పు వల్ల, ఆ పాపం వల్ల వారు జీతాన్ని మరణంగా పొందారు, శాపగ్రస్తులయ్యారు. ఆ పండు ద్వారా వచ్చినటువంటి, ఆ మాను ద్వారా వచ్చినటువంటి శాపాన్ని తిరిగి యేసుక్రీస్తు ప్రభు ఆ మాను మీద మన కొరకు వేలాడి ఆ శాపాన్ని కొట్టివేశారు. అయితే ఆ శాపము ఎవరికి, ఆ ఎవరు ఆ శాపం నుంచి విముక్తి పొందుతారు, ఎవరి మించి ఆ శాపం కొట్టివేయబడుతుందంటే ఎవరైతే ఆ సిలువలో మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను విశ్వసిస్తారో, ఆయన మన కొరకు రక్తం చిందించాడని ఆ రక్తంలో ఎవరైతే కడగబడతారో, ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి నిత్య జీవం కలవారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసే మాట శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో రెండు సంఘటనలు మనకు చాలా స్పష్టంగా కనపడతాయి. ఒక సంఘటన ఏంటంటే ఆది కాండము నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనం చూసినప్పుడు, అంటే నలభై తొమ్మిదో అధ్యాయం ప్రారంభం నుంచి కూడా ఇంచుమించుగా తండ్రి అయిన యాకోబు తన కుమారుల గురించి అంత్యకాలంలో వారికి జరగబోయే సంఘటనల గురించి నేను చెప్తానని వారిని పిలిచాడు. పిలిచినప్పుడు రూబేను గురించి మాట్లాడుతూ రూబేను ఆ చేసిన పాపాన్ని బట్టి రూబేనుకి రావాల్సిన ఆశీర్వాదం అతని మించి తొలగింది. తర్వాత మరి లెవి షిమ్యోన్లు అనే వారి గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఆ లెవి షిమ్యోన్ల గురించి మాట్లాడుతూ వచ్చినప్పుడు మరి వారి యొక్క కోపమును బట్టి వారు శపించబడినట్లుగా, నా ప్రాణమా నీవు వారితో కలుసుకొనవద్దు, వారి ఆలోచనలో నీవు చేరవద్దు, అవి మరి యాకోబులోంచి చెదరగొట్టబడతాయి అని చెప్పి రాశాడు అక్కడ. ప్రియదేవుని సంగమా చూసినప్పుడు అంటే లెవి గోత్రం అనేది అక్కడ మరి యాకోబు నోటి నుంచి వచ్చిన మాటను బట్టి శపించబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రియ దేవుని సంగం, అదే లెవి గోత్రాన్ని దేవుడు యాజక గోత్రముగా మరి అభిషేకించాడు. అహరోను అహరోను కుమారులు మరి దేవునికి నిత్యము కూడా యాజకులుగా మరి మార్చబడ్డారు. ఆ అహరోను తలపైన మరి దేవుడే స్వయంగా ఆ మోషే ద్వారా మాట్లాడి అభిషేకించి అతని యాజకుడిగా ప్రతిష్ఠించినట్టుగా తదుపరి అతని యొక్క సంతానము అతని యొక్క సంతానము ఆ లెవి సంతానం అనేది, ఆ లెవి గోత్రం అనేది యాజక గోత్రముగా మార్చబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఎందుచేత ఆ లెవి గోత్రము అక్కడ శపింపబడినట్టుగా ఉంది, కానీ ఆ గోత్రాన్ని దేవుడు ఎందుకు తన్ను ఆ యాజకత్వానికి యాజకత్వం జరిగించే గోత్రంగా ఉంచాడు అని మనం చూస్తే, మరి ఆ మోషే ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తున్న సమయంలో ఆయన ఆ కొండ మీదకి వెళ్ళి దేవునితో మాట్లాడి దిగి వస్తున్నప్పుడు మరి కింద ఉన్న ప్రజలందరూ కూడా మరి దేవునికి విరోధంగా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నప్పుడు ఆయన కిందకు వచ్చిన తర్వాత మరి కోపంతో రగులుతూ ఎవరు నా పక్షము, ఎవరు దేవుని పక్షము అని ఆయన చెప్పినప్పుడు, ఆయన అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గోత్రాలన్నింటిలోనూ మొదటగా మోషే పక్కకు వచ్చి నిలబడిన గోత్రము లెవి గోత్రముగా మనము చూడగలుగుతున్నాం. చూడండి, అందుకే దేవుడు అహరోన్ని అభిషేకించాడు. అంతేకాదు, ఒకానొక సమయంలో కొంత మరి వ్యత్యాసాలు ఏర్పడినప్పుడు ఆ పన్నెండు గోత్రాల పెద్దల యొక్క కర్రలు తీసుకుని ఆ దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలో పెట్టినప్పుడు ఉదయానికి అహరోను యొక్క కర్ర చిగురించినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి చూపిస్తా ఉంది. అంటే అక్కడ యాకోబు, షిమ్యోను, లెవి అని వారు శపించబడరు, శపించబడితిరి అని చెప్పాడు అక్కడ. వారు చెదరగొట్టబడతాడని చెప్పాడు అక్కడ. కానీ ప్రియ దేవుని సంఘం, ఆ గోత్రాన్ని దేవుడు మరి తనకు యాజక ధర్మాన్ని జరిపించే గోత్రంగా మార్చుకున్నాడు. అయితే కారణం ఏమై ఉండొచ్చు అని అంటే ఒక మాట అక్కడ మనకు అర్థమవుతుంది. దేవుడు శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. అయితే ఎలాగా ఎందుకు మార్చబడింది అక్కడ అని అంటే కనుక, మరి అక్కడ వారు దేవుని పక్షంగా వచ్చి నిలబడ్డారు. వారు దేవుని సేవకుడైన మోషే పక్షంగా వారు వచ్చి నిలబడినట్లుగా మనం చూస్తున్నాం. మనము ఈ లోకమును విడిచి, లోక తలంపులను విడిచి దేవుని పక్షంగా మనం నిలబడిన వారమైతే, దేవుని వైపుకు మనం తిరిగి తిరిగిన వారమైతే, దేవుని వైపుకు మనం వచ్చిన వారమైతే, మన జీవితంలో ప్రతి ఒక్క శాపము కొట్టివేయబడి మనం ఆశీర్వాదకరంగా మార్చబడతాం. ఒకానొక సమయంలో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం నడిపించబడుతున్నప్పుడు, మరి ఆ మోయాబు మైదానం ప్రాంతానికి వచ్చినప్పుడు బిలాము ప్రవక్తను బాలాకు రాజు పిలిచాడు. ఇదిగో ఆ ప్రజలను నీవు శపించు అని చెప్పి ఏడు బలిపీఠాలు కట్టి ఒక్కొక్క బలిపీఠం నుంచి ఒక్కొక్క రీతిగా మాట్లాడమని శపించమని అడిగినప్పుడు బాలాకు రాజు బిలాముతో అంటాడు ఎలాగా ఏమనంటే, అంతటా బాలాకు బిలాముతో, సంఖ్యాకాండం ఇరవై మూడు అధ్యాయం పదకొండవ వచనంలో మనకు కనపడుతుంది. అంతటా బాలాకు బిలాముతో, నీవు నాకేమి చేసేదివి? నా శత్రువులు శపించడానికి నిన్ను రప్పించింది అయితే నీవు పూర్తిగా వారిని దీవించితివి అంటాడు. అంటే అక్కడ బాలాకు రాజు శపించమని పిలిచాడు, కానీ బిలాము నోటి నుంచి దేవుడు వారిని ఆశీర్వదించాడు. అంటే శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు మన దేవుడు. ఎందుకంటే హేతువు లేని శాపము తగలదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో ఒకవేళ మనం శాపగ్రస్తులైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మనము దేవుని వైపు తిరిగితే, మనం దేవుని వద్దకు వస్తే, దేవుని వెంబడిస్తే, దేవునితో సహవాసం చేస్తే, దేవుని ఆరాధిస్తే, ఆయన రక్షణ భాగ్యాన్ని మనం పొందితే మన శాపము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. చూడండి, మోయాబు దేశస్తురాలైనటువంటి రూతు, మోయాబు నా కాళ్ళు కడుగు కన్ను పళ్ళుమంటాడు. మోయాబు ఒక శపించబడిన వంశంగా కనపడతా ఉంది. కానీ అదే వంశం నుంచి వచ్చినటువంటి రూతుని దేవుడు క్రీస్తు యొక్క వంశావళిలోనికి తీసుకొచ్చి ఆమెను గొప్పగా ఆశీర్వదించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. కనుక ఈ ఉదయకాల సమయంలో మన జీవితాలు మనం గమనించాలి. మన బ్రతుకులు ఎంతటి శాపగ్రస్తమైనమైనప్పటికీ కూడా మనము ఆ ప్రభువైన యేసుక్రీస్తు నిజమైన రక్షకుడు కనుక మనం ఎరిగి ఆయన వైపు తిరిగి ఆయన వద్దకు రాగలిగితే కనుక ఆయన మన శాపములను ఆశీర్వాదకరంగా మార్చగలిగిన దేవుడు. అట్టి కృప ఈ ఉదయం దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి నీవు శాపమును ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు. అవును తండ్రి, పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఆ విధంగా శాపగ్రస్తులుగా ఉన్నవారిని ఇదిగో తండ్రి నాయన నీవు ఆశీర్వాదకరంగా మార్చావు ప్రభువా. పద్దెనిమిది సంవత్సరాల నుంచి గూనితో ఉన్నటువంటి ఒక వ్యక్తిని తండ్రి నాయన నీవు శాప విముక్తిని చేసావు తండ్రి. దెయ్యాలతో పట్టబడి నాయన చాలా దెయ్యములతో పట్టబడి అయా సమాధుల్లో ఉన్న వ్యక్తిని నాయన నువ్వు విడుదల చేసి ఆశీర్వాదకరంగా నువ్వు మార్చావు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో తండ్రి అయా బిలాము ప్రవక్త ద్వారా బాలాకు ఇశ్రాయేలు ప్రజలను అయా శపించమన్నప్పుడు నువ్వు దీవించావు తండ్రి. ఇదిగో నాయన లెవి శపించబడిందని నువ్వు చెప్పావు, కానీ ఆ లెవి గోత్రాన్ని యాజక గోత్రంగా నిన్ను అయా యా నాయన తండ్రి నాయన ప్రభు అయా నీకు ఆరాధన నాయన జరిపించే గోత్రంగా ఆ గోత్రాన్ని నువ్వు తండ్రి ఎన్నుకున్నావు తండ్రి, మీకు వందనాలు. ఇదిగో నాయన రూతు శపించబడిన దేశంలో శపించబడిన వంశంలో ఉంది, కానీ నీ వైపు తిరిగినప్పుడు నీ యొద్దకు వచ్చినప్పుడు ఆమెను ఆశీర్వాదకరమైన జీవితంలో ఆమెను నడిపించిన విధాన్ని బట్టి మీకు వందనాలు. మా జీవితాల్లో మా పాప శాపమును కొట్టివేసి మమ్మల్ని ఆశీర్వాదం వైపు ఆశీర్వాదకరంగా చేయగలిగిన నడిపించగలిగిన దేవుడు నీవు తండ్రి, మీకు వందనాలు. అది గుర్తెరిగి మేము మీ వైపు తిరిగి మీ వద్దకు వచ్చే భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.